హాయ్, హలో, నమస్తే, welcome back to my channel It's my Rajadhani. ఈరోజు నేను californiaలో ఉన్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ టూర్ చూపిస్తాను. ఇది 1.1 మిలియన్ పడింది. సో ఇల్లు ఎలా ఉంది? నాకు చాలా బాగా నచ్చింది. చాలా పెద్ద ఇల్లు, చాలా స్పేషియస్గా ఉంది. సో ఇక్కడ ఇల్లులు ఎలా ఉంటాయి అనేది మీకు ఒక ఐడియా కోసం నేను ఈ వీడియో తీస్తున్నాను.
ఇంటి బయట వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా అవుట్ సైడ్ లుక్ అనమాట. సో ఈ కమ్యూనిటీ కూడా చాలా బాగుంది. బయట అక్కడ కనిపిస్తూ ఉంది, అది వచ్చేసి లావీ అంటారు, అంటే అక్కడ వాక్ చేయడానికి అలా ట్రైల్ ఉంది. తర్వాత ఇంటి ముందులో ఈ ఫ్రంట్ యార్డ్ అనమాట. ఇది డ్రైవ్ వే. ఇది అంటే మనం కార్ గరాజ్లో కాకుండా ఈ ముందు డ్రైవేలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ గేట్ చూసారా, నాకైతే సేమ్ india ఫీలింగే వచ్చిందనమాట. ఇలా లైక్ ఇలా ఆప్షన్స్ చాలా కొద్ది ఇంటికి మాత్రమే ఉంటుంది. india ఇల్లులాగా ఇలా గేట్ పెట్టుకునే ఆప్షన్, లైక్ ఆ విధంగా ఇల్లు కన్స్ట్రక్ట్ అయ్యింది కాబట్టి మనం ఈ గేట్ పెట్టేసుకున్నాం అనమాట. ఇలా లోపలికి ఎంటర్ కాగానే మళ్ళా బయట ఫ్రంట్ యార్డ్ కాకోకుండా లోపల కూడా ఫ్రంట్ యార్డ్ ఉందన్నమాట. కొంచెము ఇక్కడ కనిపిస్తుంది సైడ్కి ఈ ముందు వైపు, ఇంటి ముందు వైపు ఇది వచ్చేసి గరాజ్ అనమాట.
ఇంట్లోకి వెళ్దాం రండి. సో ఇది మనం ఇంట్లోకి ఎంటర్ కాగానే లైక్ ఫస్ట్ ఒక డెన్ ఉందన్నమాట. తను డెన్లో మంచిగా అరేంజ్ చేసుకుంది. ఇలా ఫస్ట్ ఎంటర్ కాగానే దేవుళ్ళవి విగ్రహాలు తెచ్చి పెట్టేసుకుంది. సో దాన్ని నీట్గా ఇలా అరేంజ్ చేసుకుంది. కొన్ని ప్లాంట్స్ ఇలా కింద పెట్టుకుంది. అండ్ సిట్టింగ్ ఏరియా, లైక్ ఎప్పుడైనా friends అలా వచ్చినప్పుడు ఇలా కూర్చొని, ఇక్కడ కూర్చొని మంచిగా మాట్లాడుకోవడానికి జస్ట్ ఒక చిన్న సోఫాని అరేంజ్ చేసుకుంది అనమాట. ఇంకా లైక్ ఈ డెన్కి ఆపోజిట్లోనే ఒక బెడ్రూమ్ ఉంది. లైక్ గెస్ట్ బెడ్రూమ్ లాగా లేదా మనం ఆఫీస్ రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. సో చాలా బాగుంది. వెంటిలేషన్, ఈ ఇంటికి వెంటిలేషన్ నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా ఇట్లా పెద్ద పెద్ద విండోస్ ఇచ్చారు. తర్వాత ఈ గ్లాస్ డోర్ ఇచ్చారనమాట. సో ఇక్కడ californiaలో ఈ కమ్యూనిటీలో అన్ని పెద్ద పెద్ద ఇల్లులే ఉన్నాయి. సో that ఇది చాలా కొత్త ఇల్లు అనమాట. లైక్ వీళ్ళు 1 ఇయర్ బ్యాక్ కొన్నారు. చాలా బాగుంది. నాకైతే ఈ కమ్యూనిటీ కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ అందరూ మన వాళ్ళే ఉంటారు. మోస్ట్లీ ఎక్కడ పోయినా కూడా మన ఇండియన్సే కనిపిస్తున్నారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ మన telugu వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కమ్యూనిటీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. సో అక్కడ నుంచి ఇక్కడ రాగానే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారు, లైక్ మనం కింద ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కదా, దానికోసం ఒక బాత్రూమ్ ఇచ్చారు వీళ్ళు. తర్వాత ఇక్కడ వచ్చేసి స్టోర్ రూమ్ ఉంది. సో ఈ స్టోర్ రూమ్లో మనం లైక్ మనకు కొంచెం అవసరం లేని వస్తువులు అవన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. సో మంచిగానే అరేంజ్ చేసుకుంది మా ఫ్రెండ్. స్టోర్ రూమ్ అంటే స్టోర్ రూమ్ లాగా లేదు, నీట్గా అరేంజ్ చేసుకుంది స్టోర్ రూమ్ని కూడా. తర్వాత ఇక్కడ డెన్కి ఇలా ప్లాంట్స్ని హ్యాంగ్ అవుట్ చేసుకుంది, చాలా బాగుంది. ఈ ఇంట్లో నాకు నచ్చింది ఏంటంటే, సో మనం ఇంకొంచెం ఇట్లా ఎంటర్ అయితే ఇక్కడ హై సీలింగ్ ఉందన్నమాట. ఈ హై సీలింగ్ వల్ల ఇంటికి చాలా అందం వస్తుంది. సో that ఆ పెద్ద చాంద్లియర్స్ పెట్టుకుంటారనమాట హై సీలింగ్ ఉన్న వాళ్ళు. ఆ చాంద్లియర్ వల్ల కూడా చాలా లుక్ వస్తుంది ఇంటికి. తర్వాత ఇది లివింగ్ స్పేస్, చాలా స్పేషియస్గా అనిపిస్తూ ఉంది లివింగ్ స్పేస్ కూడా. అండ్ వీళ్ళు ఈ లివింగ్ స్పేస్కి సరిపడ్డ లైక్ ఈ లివింగ్ స్పేస్లో వీళ్ళు ఇలా అరేంజ్ చేసుకున్నారు. దీనికి సరిపడ్డ టీవీని కూడా ఇలా పెట్టుకున్నారనమాట. లైక్ ఇది చాలా పెద్ద టీవీ, నేనైతే ఇంతవరకు ఇంత పెద్ద టీవీ ఎవరింట్లోనూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూశాను. తర్వాత తను ఈ ప్లాంట్స్ ఇవి కూడా మంచిగా అరేంజ్ చేసుకుంది, నాకు చాలా బాగా నచ్చింది. చూడగానే మంచిగా లైక్ అట్రాక్షన్గా అనిపించాయి ఈ ప్లాంట్స్, ఈ లివింగ్ స్పేస్ ఇదంతా. తర్వాత విండోస్ అనమాట మెయిన్, అసలు విండోస్ దీనివల్ల ఇంటికి వెంటిలేషన్ చాలా బాగుంది. ఇంట్లో లైట్స్ కూడా అవసరం లేదు. సో అంత మంచి వెంటిలేషన్ ఉందన్నమాట. తర్వాత ఇక్కడ డైనింగ్ ఏరియా చూసారా, ఈ డైనింగ్ ఏరియాని. ఇక్కడ డైనింగ్ ఏరియాతో పాటు ఈ ఐలాండ్ అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్ అనమాట. ఈ యుఎస్లో కానీ canada లో కానీ ఈ ఐలాండ్ ఉంటే మనకి 2 డైనింగ్ టేబుల్స్ ఉన్నట్లు అనమాట. సో ఇది లైక్ 8 సీటర్ డైనింగ్ టేబుల్. తర్వాత ఈ ఐలాండ్ కూడా డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేస్తారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్స్ట్రా స్పేస్ కోసం దీన్ని యూజ్ చేస్తామన్నమాట, ఎక్స్ట్రా డైనింగ్ టేబుల్ లాగా. లేదా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లు ఇక్కడే కూర్చొని లైక్ దోశలు అలా వేసేటప్పుడు ఇక్కడ వరకు రాకుండా ఇక్కడ నుంచి ఇట్లాగే వేసేయచ్చు కదా. మన ఇండియన్స్కి అయితే ఈ దోశ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు ఇక్కడ కూర్చొని తినచ్చు అనమాట. తర్వాత ఈ ఐలాండ్ కింద కూడా మంచిగా స్టోరేజ్ అలా ఇస్తారు. ఇది కిచెన్ ఓవరాల్గా. కిచెన్లో కూడా బాగా చాలా షెల్ఫ్స్ ఉన్నాయి. ఈ షెల్ఫ్స్ కూడా చాలా స్పేషియస్గా లైక్ ఏమీ బయట కనపడకుండా ఉంటుంది. దట్ మా ఫ్రెండ్ చాలా నీట్గా అరేంజ్ చేసుకుంటుంది కాబట్టి ఇంకా చాలా నీట్గా ఉంటుంది. సో ఆ షెల్ఫ్ల పైన కూడా లైక్ అట్లా షోకేస్ లాగా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా స్పేస్ ఉంది కదా, అది కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఒక పాజిటివ్ అట్రాక్షన్, లైక్ ఒక గుడ్ అట్రాక్షన్ ఉంటుంది. పాజిటివ్ అంటే గుడ్ అట్రాక్షన్ అనమాట. సో ఇది తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్. దీనికి ఇది కూడా నాకు మంచిగా అనిపించింది. దీనికి స్క్రీన్ ఉంది, ఇక్కడ మనం ఫొటోస్ పెట్టుకోవచ్చు. తర్వాత ఈ ఫ్రిడ్జ్లో లోపల ఏమేమి ఉన్నాయి కూడా మనం చూసుకోవచ్చు. ఇదేదో ఆప్షన్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆప్షన్ మీకు చూపించట్లేదు, బట్ ఫ్రిడ్జ్ లోపల ఏమేమి ఉన్నాయి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయకోకుండా ఈ స్క్రీన్లో నుంచే మనం చూసేసుకోవచ్చు. లైక్ ఇక్కడ డేట్స్ ఉన్నాయి కదా, మనం ఏమన్నా ఇక్కడ ఈవెంట్స్ లైక్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లైక్ నాకు ఆగస్ట్లో ఏదన్నా ఈవెంట్స్ ఉన్నాయి, సో నేను ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. లైక్ ఫలానా డేట్లో నాకు ఫలానా ఈవెంట్ ఉంది. సో అవన్నీ మనం ఇక్కడ నిలబడి ఇట్లా చూసేసుకోవచ్చు అనమాట. ఇది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది.
తర్వాత ప్యాంట్రీ, మెయిన్ మనకి లేడీస్కి ప్యాంట్రీ మంచిగా ఉండాలి. నాకు ఈ ప్యాంట్రీ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, సో ఈ ప్యాంట్రీలో ఇలా ప్యాంట్రీని ఇలా ఇవ్వడం వల్ల సో అన్నీ ఇట్లా మనకి కనిపించేస్తాయి బయటికి ఏమున్నాయి ఏమి అంటే. ఇప్పుడు ఒకదాని వెనక ఒకటి పెట్టాల్సిన అవసరం లేదనమాట. లైక్ ఇక్కడ చూడండి, ఒకటే ఒక డబ్బాలు ఇలా ఒక లైన్ పెట్టేసుకోవచ్చు. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మనం దాని వెనకాల ఏముంది ఒకటి తీసి ఒకటి చూడకోకుండా డైరెక్ట్గా చూసి తీసేసుకోవచ్చు అనమాట. Pantry, I love this pantry. తర్వాత ఇక్కడ దేవుణ్ణి పెట్టుకోవడానికి సపరేట్ రూమ్ లాగా మనం లైక్ సపరేట్ స్పేస్. ఇది ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి మస్ట్ అండ్ should need అనమాట. సో ఈ స్పేస్ వల్ల లైక్ మనం చాలా ఇళ్ళకి ఇది ఉండదు, బట్ ఈ ఇంటికి ఇది ఒక గుడ్ అడ్వాంటేజ్ అనమాట. సో చూడండి, దేవుణ్ణి మనం సపరేట్గా పెట్టుకోవాలనుకుంటాం కదా, సో ఇది సపరేట్గా దేవుణ్ణి పెట్టుకున్నారు. కావాలనుకుంటే మనం దీన్ని ఇట్లా కవర్ కూడా చేసుకోవచ్చు, బట్ నాకు తెలిసి అవసరం లేదు, ఎందుకంటే తను సపరేట్గా షెల్ఫ్ కొని దానికి పెట్టేసుకుంది. ఇంకా తర్వాత కిచెన్లో మన ప్యాంట్రీకి ఎదురుగా కొంచెం ఇలా ఒక డోర్ ఉంది కదా, ఇదేంటో అనుకున్నాను నేను ఫస్ట్. ప్యాంట్రీ ఇచ్చారు మరి ఇదేంటి అని అనుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్ని అడిగితే మా ఫ్రెండ్ చెప్పింది, ఈ ఇంటికి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇన్లా స్వీట్ ఉందన్నమాట. ఈ ఇన్లా స్వీట్ అంటే ఇన్లా హౌస్ అంటారు, ఇక్కడ ఇన్లా స్వీట్ అంటారు. అంటే ఏంటంటే సో మనకి ఎవరైనా ఇన్లాస్ ఉంటే దాంట్లో పెట్టచ్చు. అంటే వాళ్ళ పిల్లలతో ఎప్పుడైనా డిస్టర్బెన్స్ అట్లా ఉన్నప్పుడు, లైక్ వాళ్ళు సపరేట్గా వెళ్ళి రెస్ట్ తీసుకోవాలని అనుకున్నప్పుడు అలా వాడుకోవచ్చు. లేదా ఇన్లా స్వీట్ని ఇక్కడ రెంట్కి ఇవ్వడానికి కూడా యూజ్ చేస్తారనమాట. సో మనకి యూజువల్గా మన పేరెంట్స్ మనతోనే ఉండడానికి ఇష్టపడతారు, బట్ ఈ యూఎస్లో ఈ canada లో సో దాంట్లో మన ఇన్లాస్ని మన మామ్ వాళ్ళని అలా వాళ్ళు అక్కడ ఉండొచ్చు అనమాట. సో వాళ్ళు ఇంట్లోకి వస్తా పోతా ఇలానే ఉండొచ్చు. లేదా మన ఇండియన్స్ అలా ఇష్టపడరు కాబట్టి ఈ ఇంటిని రెంట్కి ఇచ్చేస్తామన్నమాట ఆ ఇన్లా స్వీట్ని. ఇక్కడ 1 బెడ్రూమ్ ఇన్లా స్వీట్ అనమాట అది. సో దానివల్ల ఒక యూసేజ్ ఏంటంటే మనకి మార్ట్గేజ్కి హెల్ప్ అవుతుంది. సో మనకి దాని నుంచి మనకి వచ్చిన రెంట్ని, సో రెంట్ వస్తుంది, అది మంచి ఇన్కమే కదండి. సో ఈ californiaలో ఇన్లా హౌసెస్ అనేవి చాలా మటుకు ఉంటాయి. సో ఇంతకుముందు ఇళ్ళకి ఉండేవి, ఇప్పుడు వచ్చే ఇళ్ళకి చాలా తక్కువ. బట్ కొన్ని ఇళ్ళకి ఎక్కువ పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి కదా, వాటికి మాత్రం ఇది ఇస్తున్నారు ఇన్లా స్వీట్ అనేది. అది చాలా అడ్వాంటేజ్ అనమాట మనకి. ఇది కింద మీకు పైన చూపిస్తాను. ఇంకా వెళ్ళడానికి ఇలా స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఈ స్టెప్స్ మీద కూడా వీళ్ళు కార్పెట్ ఇచ్చారు. లైక్ ఈ డెవలపర్ వాళ్ళు కార్పెట్ ఇచ్చారు. ఈ కార్పెట్ వల్ల స్టెప్స్ మనం జారుకోకుండా అట్లా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
తర్వాత ఇక్కడ నుంచి మనం ఇట్లా కింద వాళ్ళని కూడా ఇలా చూసి పిలవచ్చు. ఇక్కడ నుంచి ఇలా చూస్తే ఈ వ్యూ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. సో మా ఫ్రెండ్ అది లైక్ ఇక్కడ స్టెప్స్ దగ్గర అది ఒక డెకరేషన్ లాగా అలా పెట్టుకుంది. ఇంకా ఇంకా పైకి వెళ్దాము. పైన వచ్చేసి బెడ్రూమ్స్, లాఫ్ట్ ఉంది. లాఫ్ట్ అంటే ఏంటో కాదు, లివింగ్ స్పేసే అనమాట. సో ఈ లాఫ్ట్ కూడా చాలా లైక్ చాలా ఇళ్ళకి లాఫ్ట్ రాదనమాట. ఇక్కడ కొన్ని ఇళ్ళకి మాత్రమే లాఫ్ట్ వస్తుంది. ఆ లాఫ్ట్ వచ్చినా కూడా కొంచెమే లాఫ్ట్ వస్తుంది. బట్ ఈ ఇంటికి చాలా పెద్ద లాఫ్ట్ వచ్చింది. లైక్ కింద లివింగ్ స్పేస్ ఎంత ఉందో ఆల్మోస్ట్ అంత లాఫ్ట్ వచ్చిందనమాట. ఇక్కడ వీళ్ళు ఈ ఏరియాని కూడా ఇలా మంచిగా ఈ ఎల్ షేప్ సోఫాతో ఇలా సెట్ చేసుకున్నారు. దాని వెనకాల ఒక ప్లాన్ పెట్టుకున్నారు. లైక్ ఈ ప్లాంట్స్ వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఇంట్లో మనకు ఒక గుడ్ ఫీల్ ఉంటుందన్నమాట. సో మా ఫ్రెండ్ చాలా ప్లాంట్స్ కొని పెట్టేసుకుంది. అండ్ కింద ఒక టీవీ ఉంది కదా, పైన ఒక టీవీ ఉంది. సో ఎప్పుడైనా మనం పైన కూర్చున్నప్పుడు మనకు బోర్ కొట్టినప్పుడు ఇక్కడ టీవీ పెట్టుకొని ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. చూసారా ఈ లాఫ్ట్లో కూడా ఎంత పెద్ద విండో ఇచ్చారో. సో ఈ విండో నుంచి ఇలా బయటికి చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. ఆ చుట్టుపక్కల ఇల్లులు, వాళ్ళ గార్డెన్స్లో కూడా మంచి వ్యూస్ ఉన్నాయి కదా. సో అలా బయటకు చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ ఒక మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎంత స్పేషియస్గా ఉందంటే లైక్ ఇక్కడ లైక్ చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ మా ఫ్రెండ్ మంచిగా నీట్గా సెట్ చేసుకుంది. ఈ బెడ్ అండ్ ఈ డ్రెస్సింగ్ టేబుల్ రెండు సెట్ కొనుక్కుందనమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఎన్నైనా పడతాయి, లైక్ ఎన్ని సామాన్లు అయినా కూడా పడతాయి ఈ డ్రెస్సింగ్ టేబుల్లో. చాలా అంటే మనం మన లేడీస్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, మొత్తం దాంట్లో పెట్టేసుకోవచ్చు. అండ్ ఈ బెడ్ చూడండి, బెడ్ కూడా చాలా బాగుంది. లైక్ మన ఇండియాలో లాగా స్టాండర్డ్ బెడ్ తను తెచ్చుకుంది. మోస్ట్లీ ఇక్కడ మేము ఇంత స్టాండర్డ్ బెడ్స్ తెచ్చుకోరు, బట్ తను మంచిగా పెట్టేసుకుంది అనమాట india లుక్ రావాలని. తర్వాత ఇక్కడ చూడండి beautiful వ్యూ అనమాట. ఆ బయట అవుట్ సైడ్ చాలా బాగా కనిపిస్తుంది. మామూలుగా యూజువల్గా ఇక్కడ ఇళ్ళల్లో నుంచి మనం చూస్తే బయట ఆకాశం సరిగ్గా కనపడదు, చుట్టూ ఇల్లులు అలా ఉంటాయి. బట్ ఈ ఇంటి నుంచి అయితే వ్యూ చాలా awesome గా ఉంది. ఎక్కువ ఆకాశం మొత్తం కనిపిస్తూ ఉంది. అక్కడ లాస్ట్లో కొండలు ఉన్నాయి. బట్ సన్ ఉండడం వల్ల లైక్ కొంచెం సన్సెట్ టైం అయిందనమాట ఇప్పుడు, అందుకనేసి సరిగ్గా కనపడడం లేదు. మీకు కొంచెం లైక్ ఆరెంజ్ కలర్లా కనిపిస్తుంది కదా, అక్కడ మౌంటైన్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళ లుక్ వ్యూ మాత్రం చాలా ఆసంగా ఉంది. ఇంకా నెక్స్ట్ నేను ఈ మాస్టర్ బెడ్రూమ్లో లైక్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో క్లోజెట్స్, బాత్రూమ్ అటాచ్డ్ ఇస్తారనమాట. ఈ ఇంటికి లైక్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి 3 క్లోజెట్స్ ఇచ్చారు. లైక్ ఒకటి వచ్చేసి ఇది ఒక క్లోజెట్, మన లేడీస్కి అలా పెట్టుకోవచ్చు. Like husband and master bedroom అంటే హస్బెండ్ అండ్ వైఫే ఉంటారు మోస్ట్లీ. సో వాళ్ళకి సంబంధించిన స్టఫ్ అంతా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా కొంచెం ఒక చిన్న క్లోజెట్ లాంటిది ఇచ్చారు. సో మనకేమన్నా పిల్లలవి కానీ ఎక్స్ట్రా క్లోత్స్ ఉంటే ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ లైక్ మనం రెగ్యులర్గా వాడేవన్నీ దాంట్లో పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది బాత్రూమ్. ఇంత పెద్ద బాత్రూమ్ నేను ఎక్కడ చూడలేదండి, చాలా పెద్దగా ఉంది. ఇది ఒక బెడ్రూమ్ లాగా ఉంది. లైక్ that ఇది మామూలుగా ఇక్కడ టబ్స్ ఉంటాయి కదా, బాత్ టబ్స్, అలా కాకుండా ఇది స్టాండింగ్ బాత్ ఉంది. లైక్ మన ఇంటికి పేరెంట్స్ వచ్చినప్పుడు కానీ అలా ఈ స్టాండింగ్ బాత్ మంచిగా యూజ్ అవుతుంది. ఎందుకంటే టబ్ ఉంటే ఇంత హైట్ ఉంటుంది, ఇట్లా ఎక్కాల్సి వస్తుంది. అలా లేకుండా ఇది స్టాండింగ్ బాత్ చాలా బాగుంది. తర్వాత ఈ టబ్బుని మోస్ట్లీ యూజ్ చేయరు. పిల్లలకి ఎప్పుడన్నా ఈ బాత్ బాంబు అలా వేసేసి వాటర్ పట్టేసి అలా పెట్టేసినామనుకో వాళ్ళ స్కిన్ కూడా సాఫ్ట్ అయిపోతుంది. వాళ్ళు కొంచెం ఎంటర్టైన్మెంట్గా 1 అవర్ అట్లా వదిలేసినామనుకో వాళ్ళు మంచిగా ఆడుకుంటారు. సో ఆ విధంగా ఇది యూజ్ చేస్తారు అంతే. పెద్దవాళ్ళు అయితే ఏం పెద్ద యూజ్ చేయరు. తర్వాత దీనికి సంబంధించిన లైక్ టాయిలెట్ అది అక్కడ ఉందన్నమాట. తర్వాత ఇక్కడ 2 సింకులు ఇచ్చారు. లైక్ ఈ సింకులు ఇచ్చారు. సింక్ కింద కూడా ఈ స్టఫ్ పెట్టేసుకోవచ్చు అనమాట. ఏమన్నా మనకు సంబంధించిన యాక్సెసరీస్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ క్లోజెట్ అనమాట. నేను చెప్పాను కదా ఈ మాస్టర్ బెడ్రూమ్కి 2 క్లోజెట్స్ ఇస్తారు, ఒకటి లేడీస్కి, ఒకటి జెంట్స్కి. ఇది జెంట్స్ది. ఇంకా ఇది ఓవరాల్గా మాస్టర్ బెడ్రూము. తర్వాత వచ్చేసి ఈ మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ లాఫ్ట్కి కనెక్షన్ ఉంది. సో లైక్ ఇక్కడ పైన 4 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ బెడ్రూమ్ నుంచి ఈ లాఫ్ట్కి కనెక్షన్ ఉంది. సో వీళ్ళు బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ లాఫ్ట్లో హ్యాంగ్ అవుట్ కావచ్చు అనమాట. సో తర్వాత ఇలా ఈ లాఫ్ట్లోకి వచ్చాం కదా, లాఫ్ట్లో నుంచి మళ్ళీ ఇలా వెళ్తే ఇది పిల్లల బెడ్రూము. సో ఇక్కడ మోస్ట్లీ పిల్లలకి చూపిస్తాను రండి. ఎలా ఉంటుందంటే బెడ్, బంకర్ బెడ్ అంటే వాళ్ళకి ఇష్టం అని తీసుకుంటారు చాలామంది. సో ఇది బంకర్ బెడ్, లైక్ కింద ఒకరు పైన ఒకరు పడుకోవచ్చు అనమాట. తర్వాత వాళ్ళ పిల్లల స్టఫ్ అంతా ఇక్కడ పెట్టేసుకుంటారు, వాళ్ళు ఈ రూమ్లోనే ఆడుకుంటారు. సో that మన ఇల్లు మొత్తము ఈ టాయ్స్ అవి స్ప్రెడ్ కాకోకుండా ఒకటే ప్లేస్లో ఉంటాయి. సో ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం గబగబా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. దట్టు వీళ్ళ పిల్లలు ఎప్పుడు నీట్గానే పెడతారు. సో వాళ్ళ స్టఫ్ అంతా ఇదే రూమ్లోనే ఉంది. తర్వాత వీళ్ళు ఫ్రెష్ అప్ కావాలంటే ఈ ఏరియాని యూజ్ చేసుకోవచ్చు. లైక్ సింక్ ఉంటుంది, బ్రష్ చేసుకోవచ్చు, ఇక్కడ ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి క్లోజెట్.
ఇది వీళ్ళ పిల్లల క్లోజెట్. సో ఇది వీళ్ళ అమ్మాయి క్లోజెట్ అనమాట. సో తనకు సంబంధించిన ఫ్రాక్స్, తనకు సంబంధించిన లెహెంగాలు ఇవన్నీ ఇలా క్లోజెట్లో పెట్టేసుకుంది అనమాట. నీట్గా అరేంజ్ చేసుకుంటుంది మా ఫ్రెండ్. సో that నీకు అందరూ క్లోత్స్ ఇవన్నీ మెస్అప్ కాకోకుండా ఎవరి బెడ్రూమ్లో ఎవరి క్లోజెట్లో వాళ్ళ క్లోత్స్ ఉంటాయి. సో that ఈజీగా మనం తీసేసుకోవచ్చు. తర్వాత ఇది లాండ్రీ. ఈ లాండ్రీ కూడా ఎంత స్పేషియస్గా ఉంది చూడండి. ఈ రెండు వాషింగ్ మిషన్, డ్రయ్యర్, ఇక్కడ డ్రయ్యరు. ఇక్కడ ప్రతి ఇంటికి వాషింగ్ మిషన్, డ్రయ్యర్ అనేది మ్యాండేటరీ అనమాట. సో మనం ఇండియాలోగా బట్టలు బయట ఆరేసుకోము. వాషింగ్ మిషన్లో బట్టలు కాగానే మనం ఇట్లా డ్రయ్యర్లోకి మార్చి పెట్టేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి క్లోత్స్ కూడా మన ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి ఎవరి క్లోత్స్ వాళ్ళ దాంట్లో వేసేసుకోవచ్చు దీంట్లో. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సో that మనం విడివిడిగా బట్టలు ఎవరి బట్టలు వాళ్ళు దాంట్లో వేసేసుకోవచ్చు. తర్వాత ఈ స్పేస్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. అక్కడ లాండ్రీకి సంబంధించినవి లిక్విడ్స్ ఏమైనా ఉంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఏదైనా ఐరన్ అలా చేసేసుకోవచ్చు అనమాట. ఈ కౌంటర్స్ పైన ఐరన్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ బెడ్రూమ్లో నుంచి మళ్ళీ లాఫ్ట్కి కనెక్షన్ ఉంది. తర్వాత ఇంకొక బెడ్రూము. సో అది వచ్చేసి వాళ్ళ అమ్మాయి బెడ్రూము. కాకపోతే ఇప్పుడు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి బంకర్ బెడ్ పెట్టేసుకున్నారు. ఇద్దరు ఒక చోటనే పడుకుంటారు పిల్లలు ఇద్దరు. తర్వాత వచ్చేసి ఇది వీళ్ళ అబ్బాయి రూమ్ అనమాట. సో ఇది అబ్బాయి రూము, వాడి స్టడీ టేబుల్ ఒకటి ఉంది ఇక్కడ. తర్వాత వన్ క్లోజెట్ ఉంటుంది అంతే ఈ రూమ్లో. చూడండి ఇది స్టడీ టేబుల్. తర్వాత వాడికి సంబంధించిన స్టఫ్ కొంచెం ఆ బాక్స్లో పెట్టేసుకుంది. తర్వాత ఇది వాడి క్లోజెట్ అనమాట, బాబుది క్లోజెట్. ఇందులో బాబు స్టఫ్ అంతా ఒక చోట వేరే చోట పెట్టింది. సో అమ్మాయిలవి ఎక్కువ బట్టలు ఉంటాయి కాబట్టి ఈ క్లోజెట్ని కూడా అమ్మాయికే యూజ్ చేసేసింది మా ఫ్రెండ్. తర్వాత దీనికి సంబంధించిన సింక్ ఫ్రెష్ అప్ కావడానికి ఇక్కడ పెట్టారు. అమ్మాయి రూమ్లో కూడా ఒక సింక్ ఉంది కదా ఫ్రెష్ అప్ కావడానికి, ఇక్కడ కూడా ఒక సింక్ ఇచ్చారనమాట. సో ఇది తర్వాత ఇది వచ్చేసి జాక్ అండ్ జిల్ బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూము జాక్ అండ్ జిల్ బాత్రూమ్ అంటే ఈ బెడ్రూమ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, అవుట్ సైడ్ బెడ్రూమ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి మధ్యలో ఉంటుంది ఈ బాత్రూము. సో అది జాక్ అండ్ జిల్ బాత్రూమ్. ఇక్కడ చాలా ఇళ్ళలో జాక్ అండ్ జిల్ బాత్రూమ్ ఉంటుంది. సో నేను మీకు ఇప్పటికి 3 బెడ్రూమ్లు చూపించాను కదా. ఇప్పుడు మళ్ళీ ఆ బెడ్రూమ్లో నుంచి కూడా లాఫ్ట్కి కనెక్షన్ ఉంది. మళ్ళీ ఈ లాఫ్ట్లో నుంచి ఇంకొక బెడ్రూమ్కి కనెక్షన్ ఉందన్నమాట. సో అవి పిల్లల బెడ్రూమ్లు, అది మళ్ళీ మాస్టర్ బెడ్రూము. ఇది ఇంకా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లైక్ మన సిస్టర్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరు వచ్చినా కూడా ఈ బెడ్రూమ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు కొత్తగా తీసుకున్నారు కాబట్టి మంచిగా పెట్టేసుకుంది మా ఫ్రెండ్, నీట్గా ఉంది మొత్తము.
సో నేను చెప్పాను కదా, వెంటిలేషన్ ప్రతి రూమ్కి మస్ట్ అండ్ షుడ్గా మినిమం 2 విండోస్ ఉన్నాయన్నమాట. దీనివల్ల చాలా వెంటిలేషన్ ఉంది. అసలు ఇంటికి కూడా ఇట్లా చూసారా, సీలింగ్ చాలా హైట్ ఉందన్నమాట. సో పాతిళ్ళకి ఇంత సీలింగ్ ఇంత హైట్లో ఉండదు. ఇవి కొత్త ఇల్లులు కాబట్టి మంచిగా సీలింగ్ బాగా ఇచ్చారు. సో ఇది బెడ్రూము. బెడ్రూమ్ ఎదురుగా ఇక్కడ కూడా ఒక క్లోజెట్ ఉందన్నమాట. ఈ క్లోజెట్లో లైక్ బెడ్షీట్స్ అలా ఇప్పుడు మనకి అవసరం లేని స్పేర్ బెడ్షీట్స్ అవన్నీ ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. కొన్ని స్టఫ్ కొంచెం ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ బెడ్రూమ్లో నుంచి ఇట్లా బయటికి రాగానే లైక్ ఒక లైక్ ఇప్పుడు బెడ్రూమ్లలో బాత్రూమ్స్ ఉంటాయి కదా, సో ఆ బాత్రూమ్సే కాకోకుండా లైక్ బెడ్రూమ్స్లలో బాత్రూమ్స్ అంటే ఇప్పుడు లాఫ్ట్లో ఉన్న వాళ్ళు బాత్రూమ్ యూజ్ చేసుకోవడానికి అలా ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు అంతే. ఇంకా పైన 4 బెడ్రూమ్స్ ఉన్నాయి, 3 బాత్రూమ్స్ ఉన్నాయి. కింద 1 బాత్రూమ్ ఉంది, ఇంకా 1 బెడ్రూమ్ ఉంది, లాఫ్ట్ ఉంది, లివింగ్ స్పేస్ ఉంది, అంతా ఉంది. ఇది ఓవరాల్గా ఇల్లు మొత్తం ఇది. తర్వాత మనం back yard and front yard చూస్తాను. బ్యాక్ యార్డ్ చాలా చాలా స్పేషియస్గా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ మీ friends అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Please stay tune with my channel. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు be positive and spread positivity. Bye.